హలో హలో హలో, ఏంటి మాట్లాడట్లేదు? ఓన్లీ ఇదేదో మ్యూజిక్ వస్తుంది అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా, Microsoft Teams, ఆ రింగ్ టోను, ఆ బీప్ ప్రతిరోజు మనందరి జీవితాల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు మనతో పాటే ఉంటుంది ఆ బీప్. ఏమంటారు? ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఈ టీమ్స్ అనే దాన్ని మనం ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చా లేదా? మీరు IT జాబ్లో చేస్తుంటే లేచిన దగ్గర నుంచి మీరు పడుకునే వరకు మీ మీటింగ్స్ అంత ట్రాకింగ్ అని జరిగేది టీమ్స్లోనే. మీరు చేసిన వర్క్ మీ డెలివరబుల్స్ చూపించాలన్నా, మీటింగ్లో మీ డెలివరబుల్స్ తీసుకోవాలన్నా, ఏం చేయాలని తీసుకోవాలన్నా కూడా మనకు కావాల్సిన టీమ్స్. సో ఈ టీమ్స్ని మీరు మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చా, లేకపోతే ఓన్లీ ల్యాప్టాప్లోనే మాత్రమే చూడాలా, డెస్క్టాప్ మాత్రమే చూడాలా? నా ఉద్దేశం మాత్రం డెఫినెట్గా ఇది మీరు ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోకూడదు, మొబైల్లో. ఎందుకంటే మీ పర్సనల్ లైఫ్ ఉంది, మీ ప్రొఫెషనల్ లైఫ్ ఉంది. పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ ఎప్పుడు కలపకూడదు. కలిపారంటే మీకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండదు ఎప్పటికీ. సో ఎందుకు ఈ విషయం అంటున్నానంటే, నైన్ అవర్స్ మీకు కంపెనీ పే చేస్తే మీరు ఆల్రెడీ పన్నెండు గంటలు ఎంగేజ్ అయి ఉన్నారు. మీ మైండ్ అంతా కంపెనీ మీద, మీ వర్క్ మీద, డెలివరబుల్స్ మీద తిరుగుతూ ఉంటుంది పన్నెండు గంటలు రోజులో. ఇంకా ఈ టీమ్స్ని పెట్టుకొని మీరు పడుకున్నా కూడా బీప్ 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 వస్తూ ఉంటే ఈ ఫోన్లో కూడా మీకు ఇంకెక్కడుంటుంది రెస్ట్? ఇంకా మీ బ్రెయిన్ రెస్ట్ వద్దా? అందుకని ఆఫీస్లో ఉన్నంత వరకు మీ ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేసుకొని కనెక్ట్ అయినంత వరకు మీ సిస్టమ్కి అప్పుడు మాత్రమే టీమ్స్ వాడటం నేర్చుకోండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, ఫ్లెక్సిబిలిటీ ఉంటుందని చెప్పేసి వాళ్ళు ట్రావెల్లో ఉన్న, ఇంటికి వెళ్తున్న, వస్తున్న ఆఫీస్ కూడా కనెక్ట్ అవ్వచ్చు టీంలో, టీమ్స్లో, సో హెడ్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడచ్చు అని అనుకుంటారు. ఆ ఫ్లెక్సిబిలిటీ మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ అది అలవాటు అయిపోద్ది. మీ ఎంప్లాయర్కి మీరు ఎప్పుడు రెస్పాండ్ కాలేదో అప్పుడు మీ మీద ఎస్కలేట్ చేస్తాడు. మీరు అలవాటు మీరు అలవాటు చేస్తున్నారు అది. మీరు ఎప్పుడు రెస్పాండ్ అవుతున్నారు? ట్వెల్వ్ అవర్స్ మీరు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళు పింగ్ చేస్తూనే ఉంటారు మీకు. ఏనాడైతే మీరు రెస్పాండ్ కాదో ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా మీ పర్సనల్ లైఫ్ సెపరేట్, మీ ప్రొఫెషనల్ లైఫ్ సెపరేట్, రెండు కలిపారు అంటే డేస్ ఎంత ఫాస్ట్ అయిపోతుంది తెలియదు మనకి. రెండు మీరు మిక్స్ చేశారంటే కనుక మీకు లైఫ్లో సాధించేది ఏమి ఉండదు, మీరు లైఫ్లో ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు, లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను కూడా నా టీంకి చెప్తా ఉంటాను ఇప్పుడు కూడా, మీరు కావాలంటే స్ట్రెచ్ చేయండి వన్ అవర్ టూ అవర్స్ ఆఫీస్లో, ఆఫీస్ వర్క్లో, అంతేగాని ఇంటికి క్యారీ చేయొద్దు, ఇంటికి ఈ లోడ్ క్యారీ చేయొద్దు, ఈ బర్డన్ క్యారీ చేయొద్దు, అనవసరంగా మీ ఈ రెస్ట్లెస్నెస్ క్యారీ చేయొద్దు ఇంటికి. ఈ ఇవన్నీ మీరు ఉన్నాయంటే ఈ లక్షణాలు మీ ఫ్యామిలీ మీద చూపిస్తారు. వర్క్ లైఫ్ డిస్టర్బ్ అయింది, ప్రెషర్, టార్చర్, మెంటల్ పీస్ ఉండదు. ఎన్ని అవసరం మనకి? నా ఉద్దేశం మీరు కావాలంటే ఎక్స్ట్రా వర్క్ చేయాలి అంటే శనివారాలు వన్స్ ఇన్ వైల్ చేయండి, అంతేగాని ప్రతిరోజు టీమ్స్ ఇన్స్టాల్ చేసుకున్న మొబైల్లో అలర్ట్గా ఉంటాం. మీ బ్రెయిన్ ఏమైందంటే వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడు వస్తుందో, వచ్చిందేమో, బీప్ వచ్చిందేమో, ఏమైనా పింగ్ చేశారో చూసుకుంటానే ఉంటాం చూసుకుంటాం. ఆల్రెడీ మనం ఫోన్ని భయంకరంగా వాడుతున్నాం. రోజులో ప్రతి ఒక్క మనిషి సెవెన్ ఎయిట్ నైన్ అవర్స్ ఫోన్లోనే ఉంటున్నాడు. ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ చూసుకున్నాను నేను, ఫేస్బుక్, ట్విట్టర్ అన్నీ చూస్తూనే ఉన్నాం. సో ఇంకెక్కడ ఉంటుంది ఇంకా బ్రెయిన్ రెస్ట్ వద్దా? బ్రెయిన్ రెస్ట్ చాలా కావాలి. సో ఇప్పుడు టైం, మీ టైం చాలా వాల్యుబుల్ అయింది. సో అందరూ మీ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. లైఫ్లో మనకు టైమే దొరకట్లా. సో ఒక్కొక్కటి ఒక్కటి తగ్గించుకోవడం ట్రై చేయండి. మీ బ్రెయిన్ రెస్ట్ ఇద్దామని ట్రై చేయండి. మీ ఫ్యామిలీ పీస్, ఫ్యామిలీ హార్మోని కాపాడుకోండి. మీరు హెల్తీగా ఉండండి లైఫ్ అంతా. మీరు ఎప్పుడు రిటైర్ అయిపోయారో, మీ హెల్త్ స్పాయిల్ అయిపోతే ఎవడు వచ్చి మిమ్మల్ని చూసేవాళ్ళు లేడు, ఎవడు పట్టించుకునేవాళ్ళు లేరు, ఎవరు సేవ్ చేసేవాళ్ళు లేరు. సో మీరు మీరు మీ మీ హెల్త్ మీకు ఇంపార్టెంట్, మీ లైఫ్ స్టైల్ మీకు ఇంపార్టెంట్. మీరు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా క్లియర్గా ఉండాలి, పర్సనల్ లైఫ్లో క్లియర్గా ఉండాలి. ఏది క్యారీ చేయొద్దు. ఒక లైన్ గీయండి, ఆ లైన్ గీసి ఇది పర్సనల్, ఇది ప్రొఫెషనల్ డివైడ్ చేసుకోండి. దీన్ని క్రాస్ చేసి ఇటు రావద్దు, దాన్ని క్రాస్ చేసి ఇటు రావద్దు. ఇది నా రిక్వెస్ట్, నా విన్నపం మీ అందరికీ. ఒకసారి ఆలోచించండి, రైట్ డెసిషన్ తీసుకోండి. నా వరకు అయితే టీమ్స్ నేను ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోను, ఆఫీస్ వరకే ఉంటుంది. ఆఫీస్లో మీటింగ్స్ మాత్రం అటెండ్ అవుతాను. ఇంటికి వచ్చినాక ఆఫీస్ గురించి మర్చిపోతాను, ఆఫీస్లో ఇంటి గురించి మర్చిపోతాను. కంప్లీట్ డెడికేటెడ్గా వర్క్ చేయాలి ఆఫీస్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు కంప్లీట్ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. అది నా ఉద్దేశం. Thank you for watching my channel. Bye bye.